MANGALAGIRI టిప్పర్ల బజార్లోని షాదీఖానాలో ఇఫ్తార్ విందు కార్యక్రమం జరిగింది. ఓ రిపోర్ట్. MANGALAGIRI టిప్పర్ల బజార్ అంజుమన్ షాదీఖానాలో Amaravati AC technician welfare association ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం సదరు అసోసియేషన్ తరపున గత 4 సంవత్సరాలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు Basha, president Rasheed, secretary Khaja Jiya, treasurer Abdul Rehman, committee సభ్యులు ఖాన్, మౌలాలి, అన్వర్, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
మన MANGALAGIRI R&AC technician ఆధ్వర్యంలో రంజాన్ ఉపవాసం ఉంటున్న భక్తులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు శ్రీ హషం బాషా గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు. అలాగే మన అసోసియేషన్ కమిటీ సభ్యులు president, vice president, secretary, joint secretary అందరూ తమ వంతుగా కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి ముందు తీసుకెళ్తూ ఈ రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటున్న భక్తుల కోసం గడిచిన 5 సంవత్సరాల కాలం నుండి ప్రతి సంవత్సరం విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అస్సలాము అలైకుం. ఈరోజు మా Amaravati R&AC technician welfare association committee తరఫు నుండి MANGALAGIRI టిప్పర్ల బజార్ అంజుమన్ షాదీఖానా నందు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో మా అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు బాషా గారు, ప్రెసిడెంట్ రషీద్ గారు, సెక్రటరీ ఖాజా గారు, ట్రెజరర్ రెహమాన్ గారు, ఖాన్ గారు, మౌలాలి గారు, అన్వర్ గారు, వీర కమిటీ సభ్యులు మరియు MANGALAGIRI యూనియన్ అసోసియేషన్ టెక్నీషియన్స్ అందరూ ముందుండి ఈ కార్యక్రమాన్ని గత 4-5 సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఎంతో ఇంత మండుటెండల్లో కూడా ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదరులందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకం. అలాగే ఈ ప్రతి సంవత్సరం ఇట్లా ఏర్పాటు చేసి మా అసోసియేషన్ తరఫు నుండి ఇఫ్తార్ విందు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నమస్కారం.